Kurnool జిల్లా హొళగుంద మండల కేంద్రంలో గ్రామ పంచాయతీ సర్పంచ్ చలవాది రంగమ్మ ఆధ్వర్యంలో పంచాయతీ కార్యదర్శి రాజశేఖర్ గౌడ్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ హోళగుందలో గ్రామ పంచాయతీ అభివృద్ధి కోసం అందరూ పదిహేనవ తేదీలోగా ఇంటి పన్నులు చెల్లించాలని తెలిపారు. రెండు వేల ఇరవై మూడు నుండి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి ఇప్పటిదాకా యాభై శాతం పూర్తయిందని వారు తెలిపారు. అలాగే పంచాయతీ అభివృద్ధి కోసం మరియు ఈ పన్నుల ద్వారా మౌలిక వసతులు ఏర్పాటు చేస్తామని, గ్రామ అభివృద్ధికి తోడ్పడుతుందని పంచాయతీ కార్యదర్శి రాజశేఖర్ గౌడ్ మరియు చలవాది పంపాపతి తనయుడు తెలిపారు. ప్రతి ఒక్కరూ సహకరించాలని వారు తెలియజేశారు.
హొళగుంద మేజర్ గ్రామ పంచాయతీ గౌరవనీయులు సర్పంచ్ చలవాద రంగమ్మ గారికి, ఉప సర్పంచ్ మీనాక్షి గారికి, వార్డు మెంబర్లకు అందరికీ నమస్కారం. ముఖ్యంగా మనకు గ్రామ పంచాయతీ మేజర్ గ్రేడ్ వన్ పంచాయతీ పది వార్డుల దాకా ఉన్నాయి. సుమారుగా మనకు జనాభా చాలా ఎక్కువ ఉంది ఇక్కడ. మనకు ట్యాక్స్ ప్రకారం కూడా మనకు ఇంటి పన్నులు ముప్పై ఒక్క లక్షల ఇరవై ఆరు వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది కరెంటు డిమాండ్ ఉంది. అయిన తర్వాత కొళాయిలు వచ్చేసి పదహారు లక్షల డిమాండ్ ఉంది. కానీ మనకు అరియర్ చాలా వెనక సంవత్సరం నుంచి కొద్ది మంది కొంతమంది కట్టలేదు. ఇంతవరకు ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి యాభై యాభై రెండు పర్సెంట్ మాత్రం కలెక్షన్ అయ్యింది. దయచేసి ప్రజలకు ఒకటే మనం చెప్పేది, ఇంటి పన్నులు సకాలంలో చెల్లించండి. తర్వాత కొళాయి పన్నులు, అయిన తర్వాత వేలాలు, లైసెన్సులు, ఆక్రమణలు ఇవి అన్నీ చెల్లిస్తే గ్రామ పంచాయతీ అభివృద్ధికి చాలా తోడ్పాటు అందిస్తాము. ఎందుకంటే మీరు ట్యాక్సులు కడితేనే మనకు ఇక్కడ మనం స్వీపర్లు కానీ ఇంకా కొద్దిగా ఎక్స్ట్రా పెట్టుకుని ఊరు కూడా శానిటేషన్ పరంగా మనం క్లీన్ చేస్తాము. ఎందుకంటే ఇవి అరియర్స్ ఇట్లే వెళ్ళిపోతే సంవత్సరాల తరబడి మాకు మళ్ళీ నోటీసుల వల్ల ఇబ్బంది అవుతుందని నేను కార్యదర్శిగా తెలియజేస్తున్నాను. దయచేసి మార్చి పదహైదులోనే మన బిల్ కలెక్టర్ కూడా ఇంటింటికి తిరుగుతున్నారు. ఆ ఇక్కడ కార్యాలయానికి వచ్చి కూడా కట్టవలసిందిగా నేను కోరుతున్నాను. ఎందుకంటే ఇవి ఆదాయ వనరులు మనకు కరెక్ట్గా కడితే గ్రామ పంచాయతీ అభివృద్ధిని రెండంతలుగా కృషి చేస్తామని సర్పంచ్ గారు మరియు కార్యదర్శి నేను తెలియజేస్తున్నాను. Thank you.